హలో అండి, నేను మీ డైటీషియన్ పావని. ఈరోజు టాపిక్ వచ్చేసి డయాబెటీస్ అసలు రివర్స్ అవుతుందా? కొంతమంది అవుతుందంటారు, కొంతమంది డయాబెటీస్ రివర్సే అవ్వదంటారు. అసలు మీరేం చెప్తారు? ఒకవేళ డయాబెటీస్ రివర్స్ అవ్వాలి అంటే మనం ఏం చేయాలి? ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? ఎలాంటి వర్కౌట్స్ చేయాలి? ఎంతసేపు నిద్రపోవాలి? ఎలాంటి టైమింగ్స్ మెయింటైన్ చేయాలనేది ఇక్కడ మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ థింగ్, మీకు డయాబెటీస్ వచ్చిందా లేదా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్నారా అనేది క్రాస్ చెక్ చేసుకోండి. నాకు డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు డాక్టర్ అంటే మీరు ఖచ్చితంగా రివర్స్ చేసుకోవచ్చు. లేదు మీకు డయాబెటీస్ వచ్చేసింది, ఆల్రెడీ మెడికేషన్ కూడా యూస్ చేస్తున్నారు, మెడికేషన్ యూస్ చేయబట్టి 6 మంత్స్ అవుతుంది అని అంటే కూడా మీరు మీ డయాబెటీస్ని రివర్స్ చేసుకోవచ్చు. 1 ఇయర్ అవుతుంది నేను మెడికేషన్ యూస్ చేస్తూ అని అంటే కనుక కూడా మీరు డయాబెటీస్ని మీరు రివర్స్ చేసుకోవచ్చు. కానీ ఎవరైతే ఇన్సులిన్ యూస్ చేస్తున్నారో, ఎవరైతే డయాబెటీస్కి మెడికేషన్ 10 సంవత్సరాల నుంచి యూస్ చేస్తున్నారో, 2-3 సంవత్సరాల నుంచి మెడికేషన్ కంటిన్యూగా తీసుకుంటున్నారు అని అంటే వాళ్ళు ట్యాబ్లెట్ డోసెస్ తగ్గించుకోవచ్చు. అలాగే డయాబెటీస్ నుంచి వచ్చే ప్రాబ్లం అనేది ఫేస్ చేయకుండా ఉండాల్సిన దానికి జాగ్రత్తలు అనేది తీసుకోవచ్చు. మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే diabetes can be reversible. Diabetes reverse అవుతుంది. కానీ మనకు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టూ మచ్గా హై బ్లడ్ షుగర్ లెవెల్స్ ఉన్నాయి, మేము ఇన్సులిన్ స్టేజ్కి వెళ్ళిపోయామంటే వాళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి ప్లాన్ చేయాలి, కానీ వాళ్ళు డయాబెటీస్ రివర్స్ చేయలేరు. మెయిన్గా ఒబేసిటీ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి కూడా డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సరేనండి, మీరు డయాబెటీస్ చెప్తున్నారు, మాకు 2 టైప్స్ ఆఫ్ డయాబెటీస్ ఉంటుందని అంటున్నారు, మరి అదేంటి అని అడగొచ్చు. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ డయాబెటీస్ ఉంటుంది, type 1 diabetic and type 2 diabetes. Type 1 డయాబెటీస్లో ఏంటంటే ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్, అంటే టైప్ 1 చిన్న పిల్లలకు కూడా వచ్చేస్తుందండి. 3 మంత్స్ బేబీ నుంచి ఎవరికైనా టైప్ 1 డయాబెటిక్ అనేది వస్తుందన్నమాట. ఇది ఆటో ఇమ్యూన్ డిసార్డర్, అంటే డైరెక్ట్గా వాళ్ళు ఇన్సులినే తీసుకోవాల్సి ఉంటుంది. Second type 2 diabetes. Type 2 diabetes అసలు ఎందువల్ల వస్తుందంటే లైఫ్ స్టైల్ డిజార్డర్ వల్ల వస్తుంది. టైప్ 2 డయాబెటీస్ని లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటారు. చూడండి, పేరులోనే ఉంది లైఫ్ స్టైల్ డిజార్డర్, అంటే లైఫ్ స్టైల్ సెట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. సో మేము కూడా డయాబెటీస్ రివర్సబుల్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాము. ఇందులో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఓకే, ఈ టైప్ 2 డయాబెటీస్ వచ్చింది, మరి ఎలా మెయింటైన్ చేయాలి అని అంటే కనుక first thing diet. Diet almost 70% main రోల్ని play చేస్తుందన్నమాట. సో ఈ 70% డైట్లో ఏమేమి ఇంక్లూడ్ చేయాలి అంటే కనుక ఫస్ట్ థింగ్ టైమింగ్స్ మెయింటైన్ చేయడం. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏ టైంకి చేస్తున్నారు, లంచ్ ఏ టైంకి చేస్తున్నారు, డిన్నర్ ఏ టైంకి చేస్తున్నారు అనేది క్రాస్ చెక్ చేసుకోవాలి. సెకండ్ థింగ్, ఎలాంటి ఫుడ్ ఇంక్లూడ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. సపోజ్ మన సౌత్ ఇండియన్ డైట్ ఎలా ఉంటుందో మీకు ఒకసారి చెప్తాను. బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ దోశ తిన్నామని, లేకపోతే లంచ్లో రైస్ కర్రీ తినేసాం, డిన్నర్లో రైస్ మానేసి చపాతీ తీసుకుంటున్నామని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఓవరాల్గా కార్బోహైడ్రేట్సే ఉన్నాయి కదా, ప్రోటీన్ ఎక్కడుంది, ఫైబర్ ఎక్కడుంది? మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక కప్పు బ్రౌన్ రైస్లో అన్ని క్యాలరీస్ ఉంటాయి, ఇంకో కప్పు రైస్లో కూడా అన్ని క్యాలరీస్ ఉంటాయి. కానీ రైస్కి బదులుగా బ్రౌన్ రైస్ వాడమని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఫీలింగ్ ఆఫ్ ఫుల్నెస్ ఉంటుంది, మనకు ఫైబర్ అనేది దొరుకుతుంది అనమాట బ్రౌన్ రైస్లో. ఎగ్జాంపుల్, ఒక కప్పు నేను రైస్ తిన్నాను అనుకోండి, నాకు కడుపు నిండుతుందా? నిండదు. కానీ ఒక కప్పు నేను బ్రౌన్ రైస్ తిన్నాను అనుకోండి, నాకు కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే because of fibre protein అందులో ప్రజెంట్ అయి ఉంటుంది కాబట్టి కొంచెం ఫీలింగ్ ఆఫ్ ఫుల్నెస్ నాకు వస్తుంది. అదే రైస్కి బదులుగా బ్రౌన్ రైస్ తినడం అనేది సజెస్ట్ చేస్తూ ఉంటారనమాట. సో మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, రైస్ తీసుకున్నా, బ్రౌన్ రైస్ తీసుకున్నా, చపాతీలు తీసుకున్నా, జొన్న రొట్టె తీసుకున్నా, కొర్ర అన్నం తిన్నా క్వాంటిటీ అనేది కంట్రోల్ చేయాలి. వీటన్నిటిలో సేమ్ క్యాలరీసే ఉంటాయి, but fibre content and protein content డిఫరెంట్గా ప్రజెంట్ అయి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, క్వాంటిటీ అనేది చాలా చాలా important. Second point, fibre intake. అయ్యి బాబోయ్, ఇంకా డయాబెటీస్ వచ్చేసింది, ఇంకా నేను వెజిటేబుల్స్ పచ్చివే తినాలి, కూరగాయలు బాగా తినమని చెప్పారు డాక్టర్ అని చెప్తూ ఉంటారు. సో మీరు ఫైబర్ ఏం పచ్చిగా అంటే లైక్ కూరగాయలు పచ్చివే తినాల్సిన అవసరం లేదు, ప్రాపర్గా కుక్ చేసుకొని తీసుకుంటే కూడా మంచిదే. రీసెంట్గా ఒక క్లయింట్ నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, ఫైబర్ కోసము నేను ఫైబర్ సప్లిమెంట్ తీసుకుంటున్నానండి, అలాగే ఫైబర్ కోసం నేను ఫ్లాక్స్ సీడ్స్ తింటున్నాను, లేకపోతే చియా సీడ్స్ తింటున్నానని చెప్పారు. ఫైబర్ సప్లిమెంట్ మీద లైఫ్ లాంగ్ డిపెండ్ అయి ఉండగలుగుతామా అండి? ఉండలేం. మళ్ళీ ఏదో ఒక రోజు నార్మల్ లైఫ్ స్టైల్కి రావాల్సిందే. సెకండ్ పాయింట్, ఫ్లాక్స్ సీడ్స్లో, చియా సీడ్స్లోనే ఫైబర్ ఉంటుంది అంటే మనము ఇంకా టాబ్లెట్స్ అవసరం లేదు కదా. So fibre is very good for health. Fibre పుష్కలంగా మనకు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్లో దొరుకుతుంది. అలాగే మనకు ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్లో కూడా ఫైబర్ ఉంటుంది. కానీ ఏదైనా లిమిట్ అమౌంట్లో తీసుకోవడం అనేది ఇంపార్టెంట్, క్వాంటిటీ అనేది ఇంపార్టెంట్ అనమాట. సెకండ్ థింగ్ వచ్చేసి ప్రోటీన్. ప్రోటీన్ రిచ్ ఫుడ్స్ కూడా ఇంక్లూడ్ చేయాలి మీరు ఖచ్చితంగా. మెయిన్గా balanced meal is very very important diabetes ఉన్న వాళ్ళకి. అందులో కార్బోహైడ్రేట్స్ ఉండాలి, ప్రోటీన్ ఉండాలి, ఫైబర్ కూడా ఉండాలన్నమాట. ఇలాంటి డైట్ మనం మెయింటైన్ చేసామనుకోండి, డయాబెటీస్ అనేది కంట్రోల్ అవుతుంది. 70% డైట్తోనే మనం డయాబెటీస్ని రివర్స్ చేయగలుగుతాం. దీనికి మీకు ప్రొఫెషనల్ గైడెన్స్ కూడా చాలా చాలా అవసరం. సెకండ్ రీజన్ వచ్చేసి వర్కౌట్స్. వర్కౌట్స్ డే మొత్తంలో మినిమం 45 minutes to 1 hour చేస్తేనే డయాబెటీస్ రివర్స్ అవుతుంది. మీరు ఎలాంటి వర్కౌట్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. యోగా అయినా, వర్కౌట్స్ అయినా, జిమ్ వర్కౌట్స్ అయినా, స్ట్రెంత్ ట్రైనింగ్ అయినా, ఏదైనా మీరు వర్కౌట్స్ అనేది ప్రిఫర్ చేయండి. But make sure daily, weekly 5 days కానీ ఖచ్చితంగా వర్కౌట్ చేయాలి.
Third and important point, water intake. Minimum 10 to 12 glasses of water అనేది మీరు మెయింటైన్ చేస్తూ ఉండాలి. వాటర్ ఇంటేక్ చాలామంది ఇగ్నోర్ చేస్తూ ఉంటారు, which is very very big mistake. So water intake ప్రాపర్గా మెయింటైన్ చేయండి. 4-5 లీటర్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, 3 లీటర్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. Fourth and most important, diabetes reverse చేయడానికి చాలా చాలా ఇంపార్టెంట్ స్లీప్. గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు చాలామంది, నేను 4 గంటలు నిద్రపోతాను, మార్నింగ్ 5 గంటలకే లేస్తాను, నైట్ 12 గంటలకు పడుకున్నా నేను మార్నింగ్ 4 గంటలకే లేస్తాను, అంత స్ట్రెంగ్త్ ఉంటుంది నాలో అని, which is very bad thing. ఏంటంటే మీరు స్లీప్ ప్రాపర్గా మెయింటైన్ చేయకపోతే స్ట్రెస్ అనేది లీడ్ అవుతూ ఉంటుంది. మినిమం మీరు డయాబెటీస్ రివర్స్ చేయాలి అని అంటే కనుక ఖచ్చితంగా మీ స్లీప్ 7 to 8 hours ఉండాలి. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకున్నా కూడా మీ స్లీప్ 7 to 8 hours maintain చేయాలి. మనం మార్నింగ్ నుంచి నైట్ 11 వరకు కానీ 10 వరకు కానీ మనం బాడీని స్ట్రెయిన్ చేస్తూనే ఉంటాం. ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాం, నిలబడి ఉంటాం, కూర్చొని ఉంటాం, తింటూ ఉంటాం, వర్క్ చేస్తూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం, హోమ్ వర్క్ చేస్తాము, లైక్ ఫ్యామిలీ స్ట్రెస్ ఉంటుంది, వర్క్ స్ట్రెస్ ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. మరి ఇదంతా ఉన్నప్పుడు బాడీకి మినిమం 7 to 8 hours sleep maintain చేయకపోతే ఎలా చెప్పండి? ఖచ్చితంగా స్లీప్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ 4 పిల్లర్స్ ఆఫ్ the life స్టైల్ని మెయింటైన్ చేస్తూ ప్రొఫెషనల్ గైడెన్స్ యాడ్ అయితే కనుక ఖచ్చితంగా మీరు డయాబెటీస్ రివర్స్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఒకవేళ మా 90 days weight loss programme కానీ 90 డేస్ డయాబెటీస్ రివర్సబుల్ ప్రోగ్రామ్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. ఇది 3 మంత్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. 3 మంత్స్కి ఒక పర్సనల్ డైటీషియన్ మీకు అసైన్ చేస్తాము. వర్కౌట్ గైడెన్స్ కూడా మేమే ఇస్తాము. కంప్లీట్ మానిటరింగ్ ఉంటుంది. మీరు హ్యాపీగా కిచెన్లో ఉన్న ఫుడ్తోనే మీ డయాబెటీస్ అనేది రివర్స్ చేయొచ్చు. ఖచ్చితంగా రిపోర్ట్స్తో మేము ప్రూవన్ రిజల్ట్స్ ఇస్తాము. అంటే మీకు 3 మంత్స్ ముందు రిపోర్ట్స్, 3 మంత్స్ తర్వాత రిపోర్ట్స్ కూడా డిఫరెన్స్ చూపిస్తామన్నమాట. ఖచ్చితంగా డయాబెటీస్ అనేది రివర్స్ అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. Until then, thank you.